పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ శాంతి ప్రదాత తండ్రి కుమార పరిశుద్ధాత్మలు ఒకటై ఉన్నట్లుగా సంఘం కూడా ఏకమై ఉండాలని కోరుకునే ఒకే ఒక్క దేవుడి యొక్క పవిత్ర నామమున మీ అందరికీ ఈనాటి వారి యొక్క సత్య సువార్త ధ్యానమునకు సాదరముగా స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించినటువంటి సువార్త పట్టణాలు, మొదటి పట్టణము సిరాపుత్రుడు యేసు జ్ఞాన గ్రంథము పదిహేనవ అధ్యాయము ఒకటో వచనం నుంచి ఆరో వచనం వరకు, మరియు యోహాను గారి సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవై వచనం నుంచి ఇరవై ఆరో వచనం వరకు. అతనికి సుఖ సంతోషములు సిద్ధించును, అతని పేరు కలకాలము నిల్చును. సిరాపుత్రుడు యేసు జ్ఞాన గ్రంథము పదిహేనవ అధ్యాయము ఆరో వచనము. గౌరవ సహోదరి సహోదరులారా, పైన ప్రధాన వాక్యంలో అతను అంటే ఎవరో తెలుసా? అతను అంటే పవిత్ర బైబిల్ గ్రంథ పఠకుడు లేక చదువువాడు. అంతేకాకుండా బైబిల్ గ్రంథమును పఠించువానికి సుఖ సౌఖ్యములు సిద్ధించును అనగా పవిత్ర బైబిల్ గ్రంథము త్రియేక దేవుని గురించి తెలుపుతుంది. త్రియేక దేవుడు సర్వ సృష్టికర్త కావున ఆ సర్వ సృష్టికర్తను గురించి తెలుసుకుంటే ఎవరైనా సర్వజ్ఞానులు అయినట్లే. ఆ సర్వజ్ఞాని అయిన మానవుడు తమ దేవుని ద్వారా సంపాదించుకున్న జ్ఞానాన్ని ఉపయోగించుకుని జ్ఞానశాస్త్రాన్ని పొంది అవసరమైన దాన్ని కనిపెట్టి వాటిని తన సుఖ సౌఖ్యాలకు ఉపయోగిస్తాడు. ఆ శాస్త్ర పరిజ్ఞానంలో నిష్ణాతుడై రాబోయే తరాల కొరకు ఒక దైవబిడ్డగా, ఒక శాస్త్రవేత్తగా ఆదర్శంగా నిలుస్తాడు. అందుకే సిరాపుత్ర జ్ఞాన గ్రంథము ఈ దైవ జ్ఞానాన్ని చిన్న పిల్లవానికి అమ్మలాగాను, మధ్య వయస్కునికి భార్యగాను ఈ పవిత్ర బైబిల్ గ్రంథ జ్ఞానమును పోలుస్తున్నాడు. ఒక మాటలో చెప్పాలంటే చిన్న బిడ్డకు బాల్య వయసులో అమ్మ తన బిడ్డను బిడ్డకు అన్నీ సమకూర్చి స్కూల్కి వెళ్ళటానికి బ్యాగ్ సర్ది పంపిస్తుంది. ఎందుకో తెలుసా? బిడ్డ జ్ఞానవంతుడిగా పెరిగి తన తోటి వారిలో ప్రథమ స్థానంలో విద్యావంతుడిగా ఉండాలని కోరికతోటి. అదేవిధంగా మధ్య వయసులో అనగా వివాహం అయిన పిమ్మట పురుషునికి భార్య తానే అన్ని అయి భర్తకు తోడుగా కుటుంబ బాధ్యతల నిర్వహణలో సహాయ సహకారాలు అందిస్తూ సలహాలు ఇస్తూ తన భర్త తన చుట్టూ ఉన్న సమాజంలో ఉత్తముడుగాను ఉన్నతుడుగాను ఆదర్శవంతుడుగాను ఉండాలని ఆశిస్తుంది. అలాగే మన పవిత్ర బైబిల్ గ్రంథం కూడా బైబిల్ గ్రంథాన్ని చదివే వ్యక్తిని సర్వజ్ఞానిని చేస్తూ దేవుని విశ్వాసంలో నడిపిస్తూ అతనిని దేవునికి ప్రియమైన బిడ్డగా తీర్చిదిద్దుతుంది. ఉదాహరణగా ఈనాటి సువార్త పట్టణంలో యేసుక్రీస్తు ప్రభువు దైవకుమారుడు తన తండ్రికి ఎలా విధేయతగా ఉంటూ తన తండ్రి కూడా కుమారుని గౌరవిస్తూ తండ్రి కుమారులు ఒకరినొకరు గౌరవించుకుంటూ ఐక్యతగా ఉంటున్నారో, క్రీస్తు ప్రభువు తన శిష్యులుగా పిలుచుకున్న వారు వారి ద్వారా ఏర్పాటు చేసుకున్న సంఘము ఐక్యతగా ఉంటూ ఐక్యత భావాలు మరియు విలువల గురించి తెలియని వారికి వాటిని ప్రకటించాలని కోరుకుంటున్నారు యేసుక్రీస్తు ప్రభు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈనాటి మొదటి పట్టణంలో శిరాపుత్రుడు యేసు జ్ఞాన గ్రంథంలో పదిహేనో అధ్యాయము ఒకటో వచనంలో దైవభీతి గలవారు ఇటు పని చేయుదురు, ధర్మశాస్త్ర పారంగతుడైన వాడు విజ్ఞానమును పొందును అను ఈ వచనము దైవభీతి గలవాడు పవిత్ర బైబిల్ గ్రంథ పఠకుడు విజ్ఞానమును పొందును అను ఈ వచనము అక్షరాల వాస్తవము. ఈ విషయము లేక ఈ వాస్తవము భూదిగంతాలు నశించిన ఈ వచనము వాస్తవంగానే ఉంటుంది. మరొక ఆశ్చర్యకరమైన విషయం ఏమంటే, అందరూ విస్తుపోయే వాస్తవం ఏమంటే, అందరూ ఆధునిక యుగంలో చదువు ద్వారా వివిధ శాస్త్రాలు సముపార్జనలు చేస్తూ అందులో తలమునకలై చివరకు దైవభయము, ఆధ్యాత్మిక చింతన లేక దేవాలయాలకు కూడా మొక్కుబడిగా వెళ్ళటం చేస్తున్నారు. మొత్తం చదువులోనే ఏకంగా జీవితం జీవిస్తున్నారు. ఇందులో మనకు తెలియని వాస్తవం ఏమంటే, ఈనాటి పాఠ్యపుస్తకాల్లో వ్రాయబడిన, బోధించబడుతున్న పాఠ్యాంశాల మూలాలన్నీ పవిత్ర బైబిల్ గ్రంథం నుండి గ్రహించబడినవనే విషయం తెలుసుకోవాలి అందరూ గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. అదేంటి అని ఆశ్చర్యం వేస్తుంది కదూ ఈ విషయం వినగానే. అదే మరి మనం విస్తుపోయే విషయాల ఎన్సైక్లోపీడియా ఇదే పవిత్ర బైబిల్ గ్రంథం. అందుకే శిరాపుత్రుడు యేసు పవిత్ర బైబిల్ గ్రంథాన్ని పఠించమని మరీ మరీ తల్లి భార్యతో పోలుస్తూ బైబిల్ గ్రంథ పఠన ప్రాధాన్యతను గురించి తెలుపుతున్నారు. ఇప్పుడు పవిత్ర బైబిల్ గ్రంథంలోని ఉన్నటువంటి శాస్త్ర ఆధారాలు ఏంటి, వాటి మూలాలు ఏంటో మనం తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. మొదట మనం నివసిస్తున్నటువంటి భూమిని గురించి తెలుసుకుందాం. దీనిని భూగోళ శాస్త్రం అంటాం మన యొక్క సాంఘిక శాస్త్రంలో. భూమి అంతరిక్షంలో తేలియాడుతూ సూర్యుని చుట్టూ పరిభ్రమిస్తూ ఉంటుందని చదువుతాం పాఠాల్లో. కానీ ఈ విషయం క్రీస్తుపూర్వం మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితమే యోబు గ్రంథము ఇరవై ఆరో అధ్యాయము ఏడవ వచనంలో భూ పరిభ్రమణం గురించి లేక భూమి అంతరిక్షంలో తేలియాడుతున్నట్లుగా వ్రాయబడి ఉంది. ఆ వచనం ఇలా ఉంది, యోబు గ్రంథము ఇరవై ఆరో అధ్యాయము ఏడవ వచనంలో, ఆయన ఉత్తర దిక్కును శూన్యముపై విస్తరింపజేస్తాడు, ఆయన భూమిని శూన్యముపై వేలాడదీస్తాడు అని ఉన్నది. అనగా ఈ వచనం యొక్క అర్థము భూమి శూన్యములో సూర్యుని చుట్టూ పరిభ్రమిస్తుంది అని చెప్పడానికి ఒక పవిత్ర బైబిల్ గ్రంథ ఆధారిత వచనం. అనగా భూమి యొక్క పరిభ్రమణం గురించి ఈ వచనం నుంచి తీసుకున్నారని మనం కరాఖండిగా చెప్పవచ్చు. ఎందుకనగా ఇప్పుడు మనం చదువుకుంటున్నటువంటి ఆధునిక శాస్త్రీయ పరిజ్ఞానం పుస్తకాలు అన్నిటికన్నా ముందుగానే పవిత్ర బైబిల్ గ్రంథం రచించబడి ఉన్నది కాబట్టి. అలాగే భూగోళ ఆకారం గురించి కూడా పవిత్ర బైబిల్ గ్రంథంలో ఉన్నది. మనం భూమి గోళాకారంగాను లేక గుండ్రంగాను ఉన్నదని సాంఘిక శాస్త్రంలో చదువుతాం.
కానీ ఈ విషయం క్రీస్తు పూర్వము రెండు వేల ఎనిమిది వందల సంవత్సరాల క్రితమే యెషయా గ్రంథము నలభై అధ్యాయము ఇరవై రెండవ వచనంలో వ్రాయబడి ఉంది. ఆ వచనం ఇలా ఉంది, ఆయన భూవృత్తము పైన ఆసీనుడై ఉన్నాడు అని ఉన్నది. అయితే మన భౌగోళిక శాస్త్రంలో వ్రాయబడక ముందు ప్రజలు భూమి బల్లపరుపుగా లేక చదునుగా ఉన్నదని నమ్మేవారు. కానీ ఇటలీ దేశస్థుడైనటువంటి క్రిస్టోఫర్ కొలంబస్ భూమి బల్లపరుపుగాను లేక చదునుగాను లేదు, భూమి గుండ్రంగా ఉన్నది అని రుజువు చేయుటకు తాను భూమి చుట్టూ తిరిగి రావాలని ఆలోచనకు ప్రేరణ వచ్చింది అని అంటారు. అది కూడా ఈ వాక్య ఆధారంగానే. క్రిస్టోఫర్ కొలంబస్ స్వయంగా తన పుస్తకమైనటువంటి నూతన ప్రపంచం అను పేరుతో రచించినటువంటి తన యొక్క డైరీలో ఈ విషయాన్ని తను భూమి చుట్టూ తిరిగి వచ్చిన తర్వాత ఈ విషయాన్ని రాసుకున్నాడు. అయితే తను భూమి చుట్టూ తిరిగి వచ్చిన తర్వాత క్రిస్టోఫర్ కొలంబస్ తన మనసులో మాట ఈ విధంగా అంటారు, నా మనసులో దానిని అనగా భూమి చుట్టూ తిరిగి రావాలనే ఆలోచన ఉంచింది ప్రభువేనని, నిస్సందేహంగా ఈ ప్రేరణ ఇచ్చింది పరిశుద్ధాత్మ దేవుడేనని చెప్పటంలో సందేహం లేదు. ఎందుకంటే ఆయన పవిత్ర గ్రంథాల నుండి అద్భుతమైన ప్రకాశ కిరణాలతో నన్ను ఓదార్చాడు అని స్వయంగా క్రిస్టోఫర్ కొలంబస్ తన డైరీ అయిన నూతన ప్రపంచం అని పేరు కలిగినటువంటి పుస్తకం ఈ విషయాన్ని రాసుకున్నాడు. ఇప్పుడు మనం సాంఘిక శాస్త్ర పరంగా ఇంకా ముందుకు వెళ్ళి భూగోళము దాని పొరల గురించి బైబిల్ గ్రంథం ఆధారితంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. భూగోళానికి రెండు సూత్రాలు ఆపాదిస్తారు. అవి మొదటిది థర్మోస్పియర్ లేక థర్మోడైనమిక్ థియరీ అని అంటారు. ఇది భూగోళ ఆవిర్భావం గురించి తెలియజేసే మొదటి సూత్రం. ఈ సూత్రం ప్రకారం ఒక పదార్థం లేక సృష్టి ఎప్పుడూ పూర్తి చేయబడ్డాయి, అందువలన ఇక వాటి సృష్టి కొనసాగటం లేదు. ఎందువల్లంటే సృష్టి సంపూర్తి చేయబడ్డది అని భూగోళ శాస్త్రజ్ఞులు అంటారు. అయితే ఈ సంపూర్తి చేసింది ఎవరో కాదు, సాక్షాత్తు తండ్రి అయిన యెహోవా దేవుడే. ఈ విషయాన్ని మనం ఆదికాండము రెండవ అధ్యాయము మొదటి వచనంలో చదువుతాం. అందులో ఇలా వ్రాయబడి ఉన్నది, ఈ విధముగా ఆకాశము భూమి సమస్త వస్తువులతో సంపూర్ణముగా రూపొందెను అని ఉన్నది. అనగా భూమి పూర్తిగా మొట్టమొదటనే తండ్రి అయిన యెహోవా దేవుడు సంపూర్తి చేశాడు, లేక సంపూర్తిగా దాని యొక్క ఆకారంతో సహా సృష్టించాడు అని ఈ యొక్క వాక్యాల యొక్క లేక వచనాల యొక్క అర్థం, గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. ఇక రెండవ ధర్మం, దీనిని థర్మోడైనమిక్ యొక్క రెండవ సూత్రం అంటారు, లేకపోతే పదార్థ సృష్టి సూత్రం అని కూడా అంటారు. ఈ విషయం మనం కీర్తన గ్రంథము నూట రెండవ అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనంలో మనం చదువుతాం.
ఆ వచనాలు మనం చదివి తెలుసుకుందాం. పురాతన కాలముననే నీవు భూమికి పునాదులు ఎత్తితివి, నీ చేతులతోనే ఆకాశమును సృజించితివి. భూమి ఆకాశములు గతించును కానీ నీవు నిలిచియుందువు. అవి ఎల్లా వస్త్రముల వలె చిరిగిపోవును, నీవు వానిని జీర్ణ వస్త్రముల వలె విడనాడుదువు, అవి గతించును అని ఉన్నది. వీటి యొక్క అర్థం గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ రెండవ థర్మోడైనమిక్ సిద్ధాంతం ప్రకారం ఇలా ఉంటుంది. అన్ని భౌతిక వస్తువులు భౌతిక ప్రక్రియలో కాలక్రమేణా నశించిపోతాయని చెబుతుంది. అలానే ప్రస్తుతానికి భూమి విషయంలో కూడా జరుగుతుంది అని మనం భావించాలి. ఇది వాస్తవం గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. వివిధ కారణాలు ఈ యొక్క భూమి గతించిపోవటానికి ఉన్నాయి. వాటిలో మొదటి కారణం మనం తెలుసుకోవచ్చు. అదేమిటంటే భూమిలోని నిధులన్నీ తరిగిపోతున్నాయి. వాటిని మనం అకారణంగా భూమి నుంచి వెలికి తీసేస్తున్నాము. అందువలన భూమి దాని యొక్క స్థితిగతులు మారిపోతున్నాయని మనం చెప్పుకోవచ్చు. ఎందువలనంటే భూమిలోని నిధులన్నింటిని మనం వెలికి తీయటం వలన భూమి త్వరితంగా వేడెక్కి మరియు భూమిపైన ఉన్నటువంటి పరిశ్రమలు విడుదల చేసే ప్రాణాంతక వాయువుల వలన భూమిపై ఉన్నటువంటి పొరలు, ముఖ్యంగా ఐనోస్పియర్ చిల్లులు పడి అది రంధ్రాలు పడటం వలన సూర్యరశ్మి కొన్ని చోట్ల ఎక్కువగా ప్రసరించటం వలన భూమి త్వరగా వేడెక్కుతుందని శాస్త్రజ్ఞులు చెబుతూ ఉంటారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇక నాలుగవదిగా దేవుడు సృష్టించినది జలాలు. దీనిని జలచక్రం అని అని అంటారు, లేక హైడ్రో సైకిల్ అని కూడా అని అంటారు. ఈ విషయం మనం ఆమోసు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనంలో ప్రభు స్వర్గమున తన నివాసమును నిర్మించుకొనెను, నేలకు పైగా ఆకాశ గోళమును ఏర్పరచెను, ఆయన సముద్ర జలములను రప్పించి నేలపై చల్లును, ప్రభు అని ఆయనకు పేరు. ఈ యొక్క వచనంలో మనం హైడ్రోస్పియర్ గురించి మనం అర్థం చేసుకోవచ్చు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, తెలుగు దీన్ని జలచక్రం అని కూడా అని అంటారు. వీటిని మనం ఉదాహరణతో తెలుసుకుందాం. అది మిసిసిపి నదిని గురించి తెలుసుకుందాం. ఈ నది సెకనుకు ఆరు మిలియన్ గ్యాలన్ల నీటిని మెక్సికో గల్ఫ్లోనికి వదులుతుంది. ఆ నీరంతా ఎక్కడికి వెళ్తుందో ఎవరు చెప్పలేరు. ఈ నది వేల నదుల్లో భూమి మీద ఉన్న వాటిలో ఒకటి మాత్రమే. ఆ నది నీరు ఎక్కడికి వెళ్తున్నట్టు? దీనినే మనం ఈ నది నీరు ఆవిరైపోయి మేఘాల వృతమై మరలా తిరిగి వర్ష రూపంలో వస్తుందని మనం చెప్పుకోవచ్చు. దీనిని హైడ్రోసైకిల్ అని అంటారు. దీనినే జలచక్రం అని కూడా అని అంటారు. అయితే ఈ జలచక్ర విధానం క్రీస్తు శకం పదిహేడవ శతాబ్దం వరకు ఎవరికీ అర్థం కాలేదు. ఈ అర్థం కాని జలచక్ర సంబంధం నదులన్నీ సముద్రంలోనికి ప్రవహిస్తాయి, అయినప్పటికీ సముద్రం నిండదు. కానీ నదులు ఎక్కడి నుండి వస్తాయో తిరిగి ఎక్కడికి వెళ్తాయో అని ప్రసంగి గ్రంథము ఒకటో అధ్యాయము ఏడవ వచనము మరియు కీర్తన గ్రంథము నూట ముప్పై ఐదో అధ్యాయము ఏడవ వచనంలో ఈ జలచక్రం గురించి చాలా ఉపయోగకరంగా ఉన్నది. అది కూడా మనం చదువుకునే ప్రయత్నం చేద్దాం.
ఆ వచనాల్లోని చిన్న సూత్రం ఇలా ఇమిడీకృతమైనది. అదేంటంటే, ఆయన భూమి అంచుల నుండి ఆవిరిని పైకి లేపును, వర్షానికి మెరుపులను ఏర్పాటు చేస్తాడు అని కీర్తన గ్రంథంలో ఉంది. అదే ప్రసంగి గ్రంథంలో పదకొండవ అధ్యాయం మూడవ వచనంలో ఇలా ఉన్నది, వర్షాలు మేఘంతో నిండి ఉంటే అవి భూమిపైకి తమను ఖాళీ చేసుకుంటాయి అని వ్రాయబడి ఉన్నది. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ రెండు వచనాల ఆధారంగానే హైడ్రోసైకిల్ లేక జలచక్రం అనే దాన్ని సైంటిస్టులు లేక శాస్త్రవేత్తలు అభివృద్ధి పరిచారని చెప్పుకోవచ్చు క్రీస్తు శకము పదిహేడవ శతాబ్దంలో. ఈ విధంగా ఆధునిక శాస్త్ర పరిజ్ఞానానికి మూల సూత్రాలు ఎక్కువగా పవిత్ర బైబిల్ గ్రంథ ఆధారంగానే తీసుకున్నారని ఖరాఖండిగా చెప్పవచ్చు. అందువలననే ఈనాటి మొదటి పట్టణంలో సిరాపుత్రుడు యేసు జ్ఞాన గ్రంథము పవిత్ర బైబిల్ గ్రంథ పఠనాన్ని ప్రతి వ్యక్తి చదవాలి అని ఖరాఖండిగా చెప్పడానికి కారణం. ఎందువల్లంటే పవిత్ర బైబిల్ గ్రంథం చదివితే తండ్రి అయిన యెహోవా దేవుని గురించి లేక సృష్టికర్త గురించి తెలుసుకున్నట్లే, సృష్టికర్త యొక్క జ్ఞానాన్ని గురించి మనం తెలుసుకుంటే సమస్త విశ్వ జ్ఞానాన్ని తెలుసుకున్నట్లే. ఇది ప్రధానమైనటువంటి కారణం ఎందుకు పవిత్ర బైబిల్ గ్రంథాన్ని అందరూ చదవాలో. అయితే కేవలం శాస్త్ర పరిజ్ఞానం కొరకే కాకుండా పవిత్ర బైబిల్ గ్రంథాన్ని ఆధ్యాత్మిక చింతనతోటి, దైవ జ్ఞానం కొరకు భక్తి విశ్వాసంతో చదువుకున్నట్లయితే ఈరోజు రెండో పట్టణంలో యేసుక్రీస్తు ప్రభు చెప్పినట్టుగా సమైక్యత లేక ఐక్యతా భావం సమాజంలోనూ, సంఘంలోనూ, కుటుంబంలోనూ, మరి ముఖ్యంగా దైవ చింతనతోనూ జీవించడానికి పవిత్ర బైబిల్ గ్రంథ పఠనము ఎంతగానో దోహదపడుతుందని ఖరాఖండిగా చెప్పవచ్చు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మరి ఇప్పుడైనా పవిత్ర బైబిల్ గ్రంథం యొక్క ప్రాధాన్యత తెలుసుకున్నటువంటి మీరు ఇప్పుడే వీలైన వెంటనే పవిత్ర బైబిల్ గ్రంథం కొని చదివి దైవ జ్ఞానంతో పాటుగా శాస్త్రీయ పరిజ్ఞానం కూడా తెలుసుకోగలరని ఆశిస్తూ రేపు మరికొన్ని బైబిల్ గ్రంథ ఆధారిత సూత్రాల ద్వారా శాస్త్రీయ పరిజ్ఞానం ఎంతవరకు ఈ ప్రపంచంలో ఇంకా ఉన్నదో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ఈనాటికి చిన్న ప్రార్థన ద్వారా ఈ వాక్య ధ్యానాన్ని ముగించుకుందాం. ప్రార్థన. కృపామయుడా, సర్వశాస్త్ర జ్ఞాన నిలయుడా, సర్వశాస్త్ర జ్ఞాన పరిరక్షకుడా, మీ పవిత్ర చరిత్ర గ్రంథమైనటువంటి పవిత్ర బైబిల్ గ్రంథ పఠనము ద్వారా అజ్ఞానిగా ఉన్న మానవుడు ఎంత గొప్ప జ్ఞాని అవుతాడో తెలుపుతూ, అది కూడా అది కూడా అజ్ఞానులము అనామకులము అయిన మాకు మీ యొక్క త్రిత్వేక తత్వం ద్వారా ఐక్యత గురించి తెలుసుకొని ఈ మానవుడు కూడా మీ వలె మీతోనూ మీరు మాకు అనుగ్రహించినటువంటి ఈ దైవ సంఘముతోనూ ఐక్యతగా ఉంటూ నిరంతరము మీ పవిత్ర బైబిల్ గ్రంథ పఠనము ద్వారా మీ యొక్క జ్ఞానమును సముపార్జించుకొనమని మాకు ఎంతో గొప్ప భాగ్యం ఇస్తున్నందుకు ధన్యవాదాలు తండ్రి. ఇక నుంచైనా మేము ప్రతిరోజు పవిత్ర బైబిల్ గ్రంథ పఠనమును మా జీవితంలో భాగంగా చేసుకొని మీ జ్ఞానమును సముపార్జించుకుని భాగ్యమును మాకు దయచేయమని మా నాథును మీ కుమారుడైన యేసయ్య ద్వారా మేము బ్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్.